Hi friends, welcome to asura vlogs. నేను మీ క్రాంతి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చిన. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే, మన asura beats ఛానల్లో ఫోక్ సాంగ్ అంటే చాలా రోజుల క్రితం చేసినాము. ఒక మంచి సాంగ్ దొరికింది మనకి. ఇన్ని రోజుల నుంచి ఒక మంచి సాంగ్ కోసం వెతుకుతున్నాము. ఎందుకంటే మీకు మంచి సాంగ్ అందియాలనేటువంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు వెయిట్ చేసినాము. సో ఆ ఛానల్కి మనకు ఒక సాంగ్ దొరికింది కాబట్టి ఆ సాంగ్ రికార్డింగ్కి మనము వెళ్తున్నాము సిరిసిల్ల. ఆ సాంగ్లో కొంచెం స్నీక్ పీక్ కూడా మీకు ఈరోజు వినిపించబోతున్నాను. సాంగ్ అయితే చాలా బాగుంది. అంటే దాన్ని ఆల్రెడీ ట్రాక్ మొత్తం రెడీ చేసినాము, జస్ట్ మనం అక్కడికి వెళ్ళి రికార్డ్ చేయడమే. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ సాంగ్ని ఒక మంచి సింగర్ వాడబోతున్నారు. వాళ్ళు ఎవరు అనేది మన వీడియోలో ముందు తెలుస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ కూడా చేయండి. బయలుదేరదామా? సో ఫ్రెండ్స్, మనం రికార్డింగ్ స్టూడియోకి అయితే వచ్చినాము. లోపల సింగర్ని మీకు పరిచయం చేస్తా, రండి. సో మీకు చెప్పాను కదా మన సింగర్ని ఇంట్రడ్యూస్ చేస్తా అని. ఆమె శ్రీనిధి, సింగర్ శ్రీనిధి తెలుసు కదా, నిండు పున్నమి వేళ సాంగ్ ఫేమ్. సో ఆమెనే మనకి ఈ సాంగ్ పాడబోతుంది.
హాయ్.
Let's hope ఈ సాంగ్ బాగా వస్తుందని. నిండు పున్నమి వేళ సాంగ్ కంటే ఇంకా హిట్ అవుతుందని అనుకుందాం. సో ఓకే, హలో అండి.
Hi.
So are you excited?
<laughs>
Okay, మీరు ఫస్ట్ అంటే మీ కెరీర్లో ఫస్ట్ పాడిన సాంగ్ ఏంటి?
కెరీర్‌లో ఫస్ట్ సాంగ్ 'ఓ సందమామ రావమ్మ పావని'.
అంటే ఒక సింగర్గా స్టార్ట్ అయ్యారు కదా, ఫేమ్ వచ్చింది నిండు పున్నమి వేళ.
'సెలయేళ్ళు నిండుకున్న గల్గల్ గజ్జల బండిలో' ఫస్ట్ ఫేమ్ వచ్చిన సాంగ్. దాని తర్వాత 'చిలక పచ్చ చీర కట్టి', then 'సెలయేళ్ళు నిండు పున్నమి వేళ.
మీరు పాడిన సాంగ్లో ఏదైనా ఒక పల్లవి, ఒక్క పల్లవి,
ఓకే. ఏ సాంగ్ పాడాలా?
వాటెవర్ మీకు ఇష్టం, మీకు ఇట్లా మీకు బాగా ఇష్టమైన సాంగ్.
మీరు అడిగితే పాడతా. నాకు మీకు నచ్చిన సాంగ్.
నాకైతే నా పర్సనల్ ఫేవరెట్ అయితే నిండు పున్నమి వేళ.
ఓకే. అదే పాడతా. నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే, కొంటె చూపుల వాడ కోరి నన్నడగంగా కోరిక నీకెలరా, ఓ పిల్లగా సాలించు నీ మాటరా.
సూపర్. చూసారా, నేనైతే ఈ పాట ఖచ్చితంగా రోజుకి ఒకసారి అయినా వింటా. అంటే వర్స్ట్ కేసులో మినిమం ఒక 10 టైమ్స్ వింటా, ఒక్కసారైనా ఖచ్చితంగా వింటా. సో ఆమె నాకు ఫీమేల్ సింగర్స్లో అంటే ఫోక్లో కొంతమంది ఉన్నారు, she one of my favourite singers and I have a special gift for you.
Thank you. Oh! Oh!
అంటే ఇప్పుడు అంటే యాక్చువల్గా ఏంటంటే మా ఛానల్ తరఫున ప్రాపర్ సింగర్స్కి మేము it's a token of encouragement or appreciation whatever.
Thank you.
So అట్లా.
Thank you.
So
Pleasure.
if you want to open you can open.
Yeah! Yeah! Sure.
Late అయింది కదా, అందుకే లేట్ అయింది గిఫ్ట్ ప్యాక్ చేసేసరికి.
Okay.
I hope you like it.
Excited. Ah! <laughs> Thank you. Asura beats. Okay. Keep singing. Thank you. చాలా బాగుంది. Thank you. Asura beats me YouTube channel.
మా channel name.
Okay.
So
చాలా బాగుంది.
this is the best that I can do.
Thank you. చాలా బాగుంది.
అంటే అందుకే ఇక్కడ Yeah digital art అది.
ఆర్టా ఇది? Digital art. Okay. Nice.
దీనికి బ్యాక్గ్రౌండ్లో కూడా ఉంటాయి కదా Notes, music notes something.
ఆ! Music. Okay. Thank you. చాలా బాగుంది.
నచ్చిందా?
చాలా చాలా బాగుంది. I am so happy.
Okay, మా ఛానల్ నేమ్ asura beats, అట్లా ఈ సాంగ్.
Nice. So సో ఇప్పుడు రికార్డింగ్‌కి వెళ్ళబోతున్నాం. అంటే we gonna record this song. అందరూ ఈ సాంగ్‌ని తప్పకుండా ఆదరించాలని కోరుకుంటున్నాను. asura beats అనే యూట్యూబ్ ఛానల్‌లో సాంగ్ రాబోతుంది. అందరూ తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంగ్‌ని కూడా పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి.
<laughs> Thank you.
So అది.
వలపు వన్నెల దానివే వయ్యారి వాలు కల్ల పిల్లవే, వంపు సొంపుల దానివే రాధిక నవ్వుల నారానివే.
సక్కనైన వాడవు నా బావ, నా వలపు సిలికాడవు, నన్నే కోరిన వాడవు నా బావ, నేనింక నీదానను.
సో ఫ్రెండ్స్, మన songs recording అయితే అయిపోయింది. మనం సిద్దిపేట వచ్చేసినాం. అండ్ మాకు చాలా ఆకలిగా కూడా ఉంది, ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళినాము, ఇప్పటి వరకు ఏం తినలేదు. రికార్డింగ్ చాలాసేపు అయింది, బట్ బాగా జరిగింది. సాంగ్ కూడా చాలా బాగా వస్తుందనే నమ్మకంతో ఉన్నాం. ప్రీవియస్ చేసిన సాంగ్స్ కంటే ఈ సాంగ్ చాలా పెద్ద హిట్ అవుతుందని నమ్ముతున్నాం. అండ్ ఎస్, ఈ వ్లాగ్ని ఇంతవరకు చూసినందుకు చాలా thanks. అట్లే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Cheers.